Purushottam, ఇందాకెవడో వచ్చాడన్నావు, వాడెక్కడా?
Sir. సార్.
వెళ్ళిపోయాడా?
నేను చూసుకుంటా సార్. సార్ వినిపిస్తుందా? హా, సార్ అర్థమైంది. డీటెయిల్స్ ఇచ్చాను కానీ ఇంకా ఫైల్ మూవ్ అవ్వలేదు. హా, సార్ ఓకే, నేను క్లియర్ చేస్తాను సార్. ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
ఏమైంది మేడం?
ఎవరైతను?
ఏమయ్యా, ఏం కావాలి?
ఎస్ఐ గారిని కలవటానికి వచ్చానండి.
ఏంటి విషయం?
చెప్పవయ్యా, ఏసీబీ గారు అడుగుతున్నారు కదా.
మేడం, మీతో 2 నిమిషాలు మాట్లాడొచ్చా?
హా సార్, ఇప్పుడు కావాలా సార్? ఇప్పుడు పంపిస్తాను సార్, ఇమ్మీడియట్గా పంపిస్తాను.
వెయిట్ చేయి, మేడం పిలుస్తారు.
అయ్యా అయ్యా అయ్యా, నాకున్న ఒకే ఒక్క ఇల్లు కొడుకు కూడా లాగేసుకున్నారయ్యా.
ఎవరు మీరు?
నన్ను బయటికి గంటేశారా అయ్యా.
ఏం కావాలి? ఏం లేదు.
మీరు ఎలాగైనా నాకు న్యాయం చేయండి అయ్యా.
అరే మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
మేడం రమ్మన్నారంట.
యా కమ్ ఇన్, కూర్చోండి. చెప్పండి, ఏంటి విషయం?
నా పేరు సూర్య మేడం, రేడియో మిర్చిలో ఆర్జీగా వర్క్ చేస్తుంటా.
Okay Surya, tell me.
నిన్న నా మీద ఎవరు అటాక్ చేశారు మేడం.
అటాకా? ఎవరు చేశారు? Don't worry, you can tell me.
మొన్న నవంబర్ 15న షామీర్పేట రోడ్లో అమృత అని ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని న్యూస్ వచ్చింది కదా మేడం.
అవును.
అది అది యాక్సిడెంట్ కాదు మేడం, మర్డర్.
మర్డరా?
అవును మేడం,
ఎలా చెప్తున్నారు?
నేను చూశాను మేడం. ఒక అతను అమ్మాయిని లారీ కిందకు తోసేయటం నేను చూశాను మేడం.
సార్.
నువ్వా? ఇందాక నా కోసం ఒకడు వచ్చాడు కదా, వాడెక్కడా?
వాడే సార్, ఇప్పుడే మేడం పిలిస్తే లోపలికి వెళ్ళాడు సార్.
ఎవరు? ఏసీబీ గారా?
అవును సార్.
సో మీకు ఫేస్ బ్లైండ్నెస్ ఉంది, మనుషుల్ని గుర్తుపట్టారు కాబట్టి స్టేషన్ రాకుండా ఫోన్ చేసి చెప్పారు, అంతేనా?
అవును మేడం.
వాడు తోసేసి ఏం చేశాడు? పారిపోయాడా?
లేదు మేడం, తోసేసిన వెంటనే అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది మేడం. ఆ కారు ఎక్కి వెళ్ళిపోయాడు.
వెయిట్ వెయిట్ వెయిట్, అంటే ఇది ఒక్కరు చేయలేదన్నమాట. ఇందులో ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యి యాక్సిడెంట్లా ప్లాన్ చేసి చంపేశారు.
Maybe madam.
మేడం, సార్ వెళ్ళిపోయారు, మీకు చెప్దామని.
నువ్వు బయట వెయిట్ చెయ్యి, నేను తర్వాత పిలుస్తా.
Okay madam.
ఇంకేమైనా గుర్తుందా తను ఎలా ఉంటాడని? ఫేస్ గుర్తుండదు. సరే, కార్ నెంబర్ కానీ లారీ నెంబర్ కానీ ఏదన్నా ఎనీథింగ్?
లేదు మేడం, నాకు టెన్షన్ వచ్చేసి అక్కడి నుంచి పారిపోయాను మేడం.
సరే, no problem, I will take care of it, don't worry.
Okay madam. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే నా మీద ఎవరైనా అటాక్ చేస్తారో అని భయం వేస్తుంది madam.
This is my card, you can call me any time. ఏదైనా క్లూ దొరికినా ప్రాబ్లం వచ్చినా కాల్ చేయండి.
Thank you madam. Madam, నిన్న నా మీద ఒకటి అటాక్ చేశాడని చెప్పాను కదా, నన్ను కొడుతుంటే తన షర్ట్ చిరిగిపోయింది మేడం. అప్పుడు తన చెస్ట్ మీద ఒక చిన్న పాదం పచ్చబొట్టు చూశాను మేడం.
పచ్చబొట్ట?
చెప్పాలనిపించింది మేడం.
సరే నువ్వెళ్ళు, నేను చూసుకుంటా.
Thank you madam. Sir మాట్లాడానండి, కంప్లైంట్ తీసుకోమన్నారు.
ఓకే.
చచ్చిందా?
Yes madam.
Idiot!
ఏమైంది మేడం?
ఏమైందా? వాడిని టాటూ చూశాడ్రా. వాడిని కొట్టమని నీకెవరు చెప్పాడు?
మేడం అది,
నిన్ను నమ్ముకుని ఒక చెత్త పని చేశాను చూడు.
మేడం అది.
Shut up!
అంటే మేడం చిన్న విషయం కదా అని నేనే.
చిన్న విషయమా? చూజాయికారాతో ఒకడు మనం మర్డర్ చేసి చూసాడన్న విషయం చిన్నదారా నీకు?
మీరు టెన్షన్ తీసుకోవద్దు మేడం, నేను హ్యాండిల్ చేస్తా.
నువ్వేం హ్యాండిల్ చేస్తావురా ఇడియట్? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, దాని కాన్సిక్వెన్సెస్ తెలుసా అసలు నీకు? పని చేసే పని ఫినిష్ అవ్వాలి, మనం ఫినిష్ అయ్యేలా ఉండకూడదు. Idiot.
Good morning madam.
అవును, వాడి సంగతి ఏంటి?
ఎవరు మేడం?
ఇంకెవరు, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడుగా.
ఓ, ఆ సూర్యగాడా? బొట్టు పెడితే ఒకడు అనుకుంటాడు, లేదంటే ఇంకోటి అనుకుంటాడు. నేనే అనవసరంగా వెళ్ళి గెలికా. ఏం ప్రాబ్లం ఉండదు, మీరు లైట్ తీసుకోండి మేడం.
స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, నాకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, కంప్లైంట్ కూడా ట్రాన్స్ఫర్ అవుద్దా? నాతో చెప్పినవన్నీ వేరే వాళ్ళతో వాగితే, పైగా వాడు ఎఫ్ఎంలో పనిచేస్తున్నాడు, లైట్ తీసుకోవాలా?
మరి ఏం చేద్దాం మేడం?
మేడం, అబ్బాయి ఫాదర్.
నమస్కారం.
నమస్తే అండి.
మదర్.
నమస్తే.
నమస్కారం అండి. తను పెళ్లి కొడుకు.
నమస్తే. మెల్లగానుంటే నీకు ప్రాబ్లం ఏంటి? మీ నాన్న నన్ను చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ అరేకరం లేదు. నేను చేసుకోవడం మానేశానా?
నాకు ఇష్టం లేదమ్మా.
దీనికి మంచి సంబంధం వస్తే చాలని రోజు దేవుడికి 1000 దండాలు పెట్టుకున్నాను. కానీ వీళ్ళకి మాత్రం సినిమా హీరోలే కావాలి.
ఏమైందండి?
దానికి పెళ్ళొద్దంటయ్యా.
మెల్లకన్నంట బాబు.
దాన్ని కాస్త రియాలిటీలో బతకమని చెప్పు.
సూర్య, పద వెళ్దాం.
ఎక్కడికి?
పద వెళ్దాం.
నువ్వెక్కడికైనా వెళ్ళు, నేను వాళ్ళకి ఓకే చెప్పేస్తున్నా.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా, ఫోర్స్ చేయకండి.
ఎందుకు ఇష్టం లేదు?
వాడు మాట్లాడే విధానం కూడా నాకు నచ్చలేదు.
ఏంటి విధానం నచ్చలేదా? ఏంటి విధానం నచ్చేది? వాళ్ళది మంచి కుటుంబం, మంచి అబ్బాయి. నేను వాళ్ళ సంబంధం ఓకే చేస్తున్నాను, ఓకే చెప్తున్నాను, అంతే.
ఎందుకు బలవంతం చేస్తున్నావు? నాకు ఇష్టం లేదు. సూర్య, వస్తావా లేదా?
నథింగ్ టు వరీ, చిన్న దెబ్బ అంతే.
మరేం పర్వాలేదంటారా డాక్టర్?
స్కానింగ్ చేశాం కదా, రిపోర్ట్ చూసి రేపు డిశ్చార్జ్ చేద్దాం. Yeah, give me the file.
Doctor గారు, అమ్మాయికి భోజనం అన్నీ పెట్టొచ్చు కదా?
Yeah, డైట్ చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి.
అలాగే సార్.
తీసుకో.
నువ్వు కూడా వాడికి మెల్లకనుందని వద్దన్నాను అనుకుంటున్నావా?
వాడు నీ దగ్గర ఆ విషయం దాచిపెట్టాడు కాబట్టి వద్దనుకున్నావు. నేను కూడా నా ఫేస్ బ్లైండ్నెస్ విషయం నీ దగ్గర దాచాను కదా.
కరెక్టే, కానీ అప్పుడు నీ మీద ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఫ్రెండ్వి కదా. వీడు నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు, డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నీకు గుర్తుందా, ఒక అమ్మాయి నీకు ప్రపోజ్ చేయడానికి వచ్చినప్పుడు తన నాపి నీకున్న ప్రాబ్లమ్స్ చెప్పావు. అది కదా ఆనెస్టీ, అలా కదా ఉండాలి.
సర్లే, నువ్వు జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో, మనం మళ్ళీ మాట్లాడదాం.
అంటే నేను నో చెప్తే నాకు మెచ్యూరిటీ లేనట్టా?
ఎవరన్నారు?
ఆ పెళ్లి కొడుకే చెప్పాడు.
నువ్వు ఈ మాట చెప్పేదాకా నాకు అడి మీద సాఫ్ట్ కార్నరే ఉంది. వాడు వద్దులే. అబ్బో పెద్ద మ్యానిపులేటర్ ఆడు. మెల్లకన్ను విషయం ఆడే దాచిపెట్టి తప్పు ఆడే చేసి నువ్వు నో అనకుండా లాక్ చేస్తాడా? నిన్ను గిల్ట్ ఫీల్ అయ్యేలా చేస్తాడా? చూడాద్యా, ఇది నీ లైఫ్, ఇది నాకు నచ్చింది నాకు నచ్చలేదు అని చెప్పే రైట్ నీకుంది, నీకు మాత్రమే ఉంది. అర్థమైందా? ఆంటీతో నేను మాట్లాడతానులే, నువ్వు భయపడకు. పెద్ద క్రిమినల్ మైండ్ ఆడిది. ప్రాబ్లం వాడి కంట్లో కాదు, వాడి క్యారెక్టర్లో ఉంది. ఏమైంది? ఒక్క నిమిషం, ఎక్కువ ఆలోచించుకో, సరేనా? ఆంటీ, ఏం పర్లేదు ఆంటీ, బాగానే ఉంది. నేను చూసుకుంటాను.